ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఎప్పుడూ కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటాను నాయన. నాకు మనసు అనేది చాలా దిగులుగా ఉంటుంది. నువ్వు అడుగుతూ ఉన్నావు కదా సాయి, నా గురించి అసలు పట్టించుకోవెందుకు, నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను, నీకు అసలు కనిపిస్తుందా లేదా, లేదంటే నువ్వు చూస్తున్నావా లేదా, చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నావు అని అడుగుతున్నావు కదా. నిజంగా నేను చూస్తూ ఊరుకోను నాయనా. నీకు పడే ప్రతి విషయము కూడా కష్టము కూడా నాకు తెలుసు. అందువల్ల నీ గురించే ఆలోచన నాకు, నీ కష్టాల నుంచి నిన్ను ఎలా బయటపడవేయాలని ఆలోచిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఒక్కసారి నీతో మాట్లాడాలని ఉంది తల్లి, నాతో ఒక్కసారి మాట్లాడతావా అని చెప్పి బాబా మనని అడుగుతున్నారండి. నిజంగా అండి, మనం అనుకుంటూ ఉంటాం బాబా మన కష్టాలను చూసి సైలెంట్గా ఉంటారని, అంటే ఏమి పట్టించుకోకుండా ఉంటున్నారని మన ఆయన మీద చాలా కోపంగా ఉంటాము ఒక్కొక్కసారి. కానీ బాబా అలా కాదండి. బాబా ఏం చెప్పబోతున్నారు? బిడ్డల గురించి నేను ఆలోచిస్తూనే ఉంటాను, నీ గురించే నేను ఆలోచించడం వల్ల చాలా దిగులుగా కూడా ఉన్నాను తల్లి, నా మనసేమి బాగోలేదు అని చెప్పి మనల్ని ఒక్కసారి మనతో మాట్లాడమంటున్నారండి. అందుకు బాబా మనల్ని ఎందుకు ఇలా అడుగుతున్నారనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ ప్రతి వీడియో కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతుందని, నిజంగా అసలు మాకు పగలంతా ఎంతగా టెన్షన్గా ఉన్నా కూడా రాత్రిపూట మీ వీడియోస్ చూసేసరికి చాలా వరకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది అక్క అని చెప్పి చాలామంది మనకి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా బాబా ప్రతి విషయము అండి, ఒక విషయాన్ని చెబుతున్నారంటే అది ఎవరికి వెళ్ళి చేరాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా చేరుస్తున్నారనమాట. అలాగే ఈరోజు బాబా మనసులో ఏముంది, బాబా మన గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, ఏం చెప్పబోతున్నారు, బాబా మనసులో ఉన్న దిగులు పోగొట్టాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. ఒక భక్తురాలండి తన కష్టాలను చూసి బాధపడుతూ ఉన్న సమయంలో బాబా దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుందండి. బాబా అసలు ఎందుకు పట్టించుకోవు అని చెప్పి బాబా మీద చాలా కోపంగా తన మనసులో ఏదైతే ఉందో అవన్నీ కూడా బాబాని అడగటం వల్ల బాబా కూడా నిజంగా చాలా విచారంగా దిగులుగా కూర్చుంటూ ఉంటారండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే బాబానే వచ్చి తన కలలో కనిపించి, తల్లి నీ గురించి నేను ఏమీ ఆలోచించటం లేదని, నీ గురించి పట్టించుకోవటం లేదని అని చెప్పి చాలా కోపంగా ఉన్నావు కదా, కానీ నేను అలా ఉండటానికి కారణం ఏంటి అనేది కూడా నీకు చెబుతాను విను అని చెప్పి ఆ భక్తురాలికి బాబా కలలో కనిపించి మాట్లాడారండి. ఏం చెబుతున్నారు అని అంటే, బిడ్డ నువ్వు తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తున్నావు. ఒక్కొక్కసారి తెలిసి కూడా ఇలా చేస్తే ఇది ప్రాబ్లం అవుతుంది, ఇది సమస్య వస్తుంది మనకి అని తెలిసి కూడా నువ్వు చేయవలసిన పరిస్థితిలో ఉన్నావు కాబట్టి చేస్తూ ఉన్నావు. కానీ ఇలాంటి పరిస్థితి నుంచి నువ్వు బయటపడాలి అని అంటే నువ్వు ఎవరైనా చెప్పినా కూడా అది ఎక్కువగా పట్టించుకోవటం లేదు. ఇది చెయ్యొద్దు తల్లి, ఇది మనకి మంచిది కాదు అని చెప్పినా కూడా ఒక్కొక్కసారి నువ్వు ఆలోచించటం లేదు. అంతేకాకుండా నీ గురించి నేను పట్టించుకోకుండా ఉండను తల్లి, ఇది ఎందువల్ల ఇలా చెబుతున్నాను అని అంటే కనుక ఒక విషయం నీతో మాట్లాడతాను, నువ్వు కూడా మనసు విప్పి నాతో మాట్లాడు తల్లి అని చెప్పి బాబా ఆవిడతో మాట్లాడుతూ ఇలా అంటున్నారండి. బిడ్డ, నువ్వు నిజంగా వచ్చి నీకంటూ ఒక బలహీనత అనేది ఉంది. నీ బలహీనతని మిగతా వాళ్ళు వాళ్ళకి ఆసరాగా తీసుకొని వాళ్ళు నిజంగా జీవితంలో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నారు. నీ బలహీనత ఏంటి అని అంటే నీ మనసులో నువ్వు ముందు ముందు ఏం చేయబోతున్నావు, ఎలా చేయాలి అని అనుకుంటున్నావు అనేది విషయాలన్నీ కూడా నువ్వు బయట వాళ్ళతో చెప్పడం వల్లే వాళ్ళు నీ విషయాలన్నీ కూడా ఆసరాగా తీసుకొని నువ్వు పైకి రాకుండా ఉండాలని చూస్తూ ఉన్నారు తల్లి. ఆ విషయాన్ని నేను ఎన్నోసార్లు నీకు పదే పదే తెలియజేస్తూనే ఉన్నాను. కానీ ప్రతి మనిషికి కూడా ఒక బలహీనత అనేది ఉంటూ ఉంటుంది. నిజంగా అలాంటి ఒక బలహీనత ఏంటి అనేది నీకు తెలుసు. అయినా కూడా నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను. ఒక్కొక్కసారి కూడా నువ్వు అది అమలు చేస్తున్నావు, ఒక్కొక్కసారి నువ్వు అమలు చేయలేకపోవడం వల్ల కొన్ని సమస్యల్లో పడి ఇరుక్కుపోవడం వల్ల అది దానిలోంచి బయటికి రాలేకపోతున్నావు తల్లి. అందువల్ల ఈరోజు నేను మనసు విప్పి నీకు చెబుతున్నాను, నీ బలహీనత ఏంటి. నువ్వు ముందు ముందు పోయిన సంవత్సరం కూడా నువ్వు ఒక విజయాన్ని సాధించావు. ఆ విజయం గురించి చాలామందికి వెళ్ళి నేను ఇలా సాధించాను, నాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, ఇంత లాభం వచ్చింది, నేను నెక్స్ట్ వచ్చేసి ఇలా చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పడం కానీ, ఏదైనా నష్టం వస్తే ఇలా నష్టం వచ్చింది అని చెప్పి అందరికీ వెళ్ళి చెప్పడం కానీ, అవన్నీ కూడా నీ మనసులో ఏమీ దాచుకోకుండా నువ్వు అందరితో చెప్పేస్తూ ఉన్నావు తల్లి. ఇదే నీ బలహీనత. అందువల్ల నువ్వు గెలిచినప్పుడు ఎంతమంది అయితే నీకు నీ చుట్టూ ఉండి చప్పట్లు కొడుతూ నిన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, అలాగే నువ్వు కిందకి పడిపోతున్నప్పుడు నిన్ను ఎవరు కూడా చేయందించి పైకి లేపరు తల్లి. అప్పుడు కూడా నీకు చప్పట్లు కొడుతూనే ఉంటారు బయటికి వెళ్ళి. ఈ మనిషికి ఇలాగే కావాలి మా అంటే జీవితంలో గెలిచానని చాలా వరకు కూడా పొగరపోతుతనంతో ఎవరిని కూడా లెక్క చేయకుండా ఉంది కదా, తనకి అలాగే కావాలిలే అని చెప్పి ఎంతోమంది నువ్వు ఇంకా కూడా పైకి లెగకూడదని అణగదొక్కాలని ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల నువ్వు ఇటువంటి బలహీనతని అంటే నువ్వు జరగబోయే విషయాలని, నువ్వు చేయబోయే విషయాలని ఎవ్వరికీ చెప్పకూడదు తల్లి. నేను నీ గురించి ఆలోచిస్తూ ఈరోజు ఎలాగైనా సరే ఈ విషయాన్ని నువ్వు బయట వాళ్ళకి చెప్పకూడదు. నీ ఫ్రెండ్సే కానీ అయిన వాళ్ళు కానీ, అంటే ఫ్యూచర్లో నేను ఒక బిజినెస్ చేయబోతున్నాను, దాంట్లో లాభాలు ఇలాగా మనకి ఒక ఐడియా ఉంటుంది కదా, ఒక ఆలోచన అనేది ఉంటుంది. అవన్నీ కూడా తెలివితేటలు కొంతమంది తెలుసో తెలియకో బయటికి చెప్పేస్తూ ఉంటారండి. అవి వాళ్ళకి ఈజీగా తీసుకొని వాళ్ళ బిజినెస్లో ఎలాగైతే ట్రిక్స్ ఉపయోగిస్తే
పైకి రాగలరు. అలా ఉపయోగించుకొని వాళ్ళు పైకి వస్తున్నారు. నిన్ను చెయ్యొద్దు, ఇలా చేస్తే నష్టం వస్తుందని చెప్పి నిన్ను డిస్కరేజ్ చేస్తూ ఉన్నారు, అంటే కిందకు నొక్కేస్తూ ఉన్నారు. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు. నువ్వు ఉపయోగించే అంటే తెలివితేటల వల్ల వాళ్ళు పైకి రాగలుగుతున్నారు, నువ్వు కిందకి తొక్కబడుతున్నావు తల్లి. అందువల్ల అలాంటి విషయాలన్నీ కూడా ఏమీ చెప్పకు. అంతేకాకుండా ఒకవేళ నీకు నష్టం వచ్చి బాధపడుతున్నానని చెప్పేసి బయట వాళ్ళకి చెప్పడం కానీ, నీలో నువ్వు దాచుకోవాలి కానీ బయటికి చెప్పకూడదు. ఎందువల్లంటే మా జీవితంలో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి కాబట్టి సంతోషం అనేది ఎలా అయితే నిరంతరం కాదని నువ్వు బాధపడుతూ ఉన్నావో, బాబా నేను ఇలా సంతోషంతో ఉన్నాను, కొన్ని రోజులు సంతోషంగా ఉంటున్నాను, మళ్ళీ ఏదో ఒక సమస్య వస్తుంది, మళ్ళీ కష్టాల పాలవుతున్నాను బాబా అని అన్నట్టుగానే కష్టాలు కూడా నిరంతరం కాదు తల్లి. అందువల్ల కష్టమైన నష్టమైన నువ్వు నాతో చెప్పు, నీ తండ్రి అయినా నేనున్నాను కదా, నాతో చెప్పు. నువ్వు ఇంకెవరికైనా చెబితే అవి వేరే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఆసరాగా తీసుకొని వాళ్ళు పైకి రావడం కోసమే ఉపయోగిస్తున్నారు, కానీ దీనివల్ల నీకేమీ లాభం అనేది ఉండదు అని చెప్పి బాబా మనకి హెచ్చరిస్తూ ఉన్నారండి. నిజంగా ఇది అక్షరాల నిజమండి. మన గురించే ఎప్పుడు ఆయన పరితపిస్తూ ఉంటారు. మన కష్టాలు, మన ప్రాబ్లమ్స్ అనేవి మనం కొని తెచ్చుకోవడమేనండి. మనం బాబాని వెళ్ళి నిందిస్తూ ఉంటాం. అదే ఆయన అంటున్నారు, తల్లి నువ్వు కోప్పడ్డంలో అర్థమనేదే లేదు. నువ్వు చేసే పనులని ఇలా చేస్తే నువ్వు ఇరకాటంలో పడతావు అని నిన్ను ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా నువ్వు చేసే పనులు చేస్తూనే ఉన్నావు. ఆ బలహీనతని ఫస్ట్ మార్చుకోవాలి అని చెప్పి బాబా మన్ని అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనకి సమస్యలు అనేవి ఎక్కడి నుంచో రావండి, ఎవరో తీసుకొచ్చే సమస్యలు కాదు. ఇవి మనకి మనమే క్రియేట్ చేసుకునేవి, మనకి మనమే ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కొన్ని సమస్యల్ని. కానీ ఆ సమస్యలు వచ్చిన తర్వాత వెళ్ళి బాబానే మనం నిందిస్తూ ఉంటాం. మంచి జరిగితే హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే కష్టమని వచ్చేసరికి బాబానే నిందించడం, ఎదుటి వాళ్ళని నిందించడం, మోసం చేశారు అని. అదే ఒక్క నిమిషం మనం ఎందుకు జాగ్రత్తగా ఉండలేదు అని మనం బాబా చెప్పినట్టుగా బాబా ఎప్పుడూ కూడా మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనం వెళ్ళి ఆయనకి చెప్పాలి. మనకి ఏదైనా ఒక సందేహం వచ్చిందా, బాబా ఈ పని నేను చెయ్యొచ్చా చేయకూడదా అని అన్నప్పుడు నా దగ్గర ఒక 2 చీటీలు వేసి అడిగితే నేనే నీకు కరెక్ట్ సమాధానం ఇస్తాను అని చెప్పి నీకు కలలో కూడా కనిపించి చెప్పాను తల్లి. అయినా సరే నువ్వు అది ఒకసారి అమలు చేస్తున్నావు, ఒకసారి అమలు చేయటం లేదు. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు కొంచెం పక్కన పెడితే నిజంగా నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నాకు కూడా నా బిడ్డ అయినా నా భక్తురాలు ఎప్పుడూ కూడా నా మాట వినటం లేదు, ఒక్కొక్కసారి వింటుంది, ఒకసారి వినటం లేదు అనేసరికి నాకు చాలా దిగులుగా అనిపిస్తుంది. నీతో ఎలా మాట్లాడాలో తెలియక ఈరోజు ఎలాగైనా నీతో మాట్లాడే తీరాలి అని చెప్పి ఈరోజు నిన్ను ఒక్క నిమిషం నాతో మాట్లాడమని అడిగాను తల్లి. ఇంతవరకు కూడా నా కోసం టైం కేటాయించి నాతో మాట్లాడి నేను చెప్పే మాటలన్నీ విన్నందుకు చాలా ధన్యవాదములు అని చెప్పి బాబా అంటున్నారండి. నిజంగా బాబా మనసులో ఎంత దిగులు ఉంటే, ఆయన ఎంత బాధపడుతూ ఉంటే మనతో ఇలా మాట్లాడతారు. మనకి ఎవ్వరూ కూడా అండి, కన్న తల్లిదండ్రులైనా ఒక లిమిట్ వరకే ఏదైనా సరే. భగవంతుడేనండి చివరి వరకు కూడా మనకి ఎలాంటి అన్యాయము చేయకుండా మనకి తోడుగా ఉంటూ మనకి ఇంకా కూడా గొడవలు పెంచాలనో మనల్ని కిందకి అనగదొక్కాలనో ఎవరు అనుకోగరండి. తల్లిదండ్రుల తర్వాత మనకి ఆ దేవుణ్ణి నమ్ముకుంటే నిజంగా 100కి 100% మనం ముందుకు వెళ్ళటం, జీవితంలో జయాన్ని తప్ప అపజయాన్ని చూడకపోవడం అనేది నిజంగా జరుగుతుందండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు నిజంగా మీరు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది కూడా మన వీడియోస్ చూసి పాత వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం పెట్టే నోటిఫికేషన్స్, అక్క మీరు కొత్త వీడియోస్ పెడుతున్నారు కదా, అవి మాకు రావటం లేదు, ఎందువల్ల రావట్లేదని కూడా అడుగుతున్నారు. అందువల్ల సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే పక్కన ఆల్ అనే ఒక ఆప్షన్ కూడా వస్తుంది, అది కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.